హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to SK Telugu information channel. ఈరోజు ఈ యొక్క వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ అనేది మనం తెలుసుకుందామండి. అందరికీ తెలిసిందే, కేవైసీలు అవుతున్నాయా సార్? ఎస్టర్డే వచ్చిన పాపప్స్లో, ఎస్టర్డే పాపప్ మీన్స్ లైక్ ఇప్పుడు ప్రజెంట్ మన ఓఎస్లో పాపప్ ఇవ్వట్లేదండి, ఓకేనా? సో డైరెక్ట్గా victory with ash subject గురించి ఏదైనా తెలుసుకోవాలంటే డైరెక్ట్గా వెబ్సైట్లో, victory with ash వెబ్సైట్లో పైన టాప్లో ఒక అప్డేట్ ఇస్తున్నాడు అనమాట. స్మాల్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ అనేది ఇస్తూ ఉన్నాడు. ఏం జరుగుతుంది ఏంటనేది అప్డేట్ ఇస్తూ ఉన్నాడు. అక్కడ మనం వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఓకే, సో ఎస్టర్డే వచ్చిన అప్డేట్ పరంగా కూడా మనం డిస్కస్ చేద్దాం. What is what ఏంటి అనేది క్లియర్ అండ్ క్లారిటీగా తెలుసుకుందాం. దాన్ని స్టెప్ బేస్ చేసుకొని ముందుకెళ్ళొచ్చండి. ఓకే, సో ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా ఎండ్ వరకు క్లియర్గా చూడండి, మీకంటూ ఒక క్లారిటీ వస్తుందండి. ముందుగా మన టాపిక్లోకి వెళ్ళే ముందు మీరు ఇంకా మన వీడియో చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీ తోటి ఫౌండర్స్కి, మీ తోటి ఫ్రెండ్స్ కానీ ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా ప్రతిదీ తెలుసుకుంటారు. అలాగే కింద కనిపిస్తున్న లైక్ సింబల్ని క్లిక్ చేయండి మర్చిపోకుండా. ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోని ఆల్గోతియం అనేది షేర్ చేస్తుంది. క్లియర్? డన్ డన్ అండి. సో మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే ముందుగా మనం క్లియర్గా స్పష్టంగా అన్ని క్లియర్గా మాట్లాడుకుందాం. ఇక్కడ ఎస్టర్డే వచ్చిన అప్డేట్ ఏదైతే ఉందో ఆ అప్డేట్లో ఏమున్నాయి పాయింట్స్ అనేది క్లియర్గా మనం చెప్పుకుందామండి. మొదటిగా ఒక ప్రొఫైల్ అప్డేట్స్ గురించి చెప్పాడు. నెక్స్ట్ కేవైసీ ఇన్ఫర్మేషన్ గురించి కూడా కొన్ని ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి అక్కడ. తర్వాత ఈమెయిల్ వెరిఫికేషన్స్కి మనం ఈమెయిల్ ఇష్యూస్ వస్తున్నాయి కదా, దాని గురించి కూడా మాట్లాడారు. ఇది చాలా సంతోషం అండి. నెక్స్ట్ రిఫరల్ అండ్ నెక్స్ట్ స్టెప్లో ఏం జరుగుతుందనే దాని గురించి కూడా మాట్లాడారండి. ఈ యొక్క 4 పాయింట్స్ గురించి మనం డిస్కస్ చేద్దాం. ఇక్కడ ఫస్ట్ అప్డేట్లో ఏమి ఇచ్చారు అంటే, మళ్ళీ స్వాగతం ఛాంపియన్లు, మీరు మళ్ళీ విక్టర్ విత్ యాష్లో ప్లాట్ఫామ్లోకి వచ్చినందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాం. రోజు రోజుకి ఉత్సాహంగా పెరుగుతోంది. రాబోయే రోజుల్లో అద్భుతమైన అప్డేట్లు, మార్పులు, ఇంకా చాలా మంచి వార్తలు వస్తున్నాయి. అందరికీ స్వాగతం సుస్వాగతం అన్నట్టు మాట్లాడారు. ఓకేనా? సో మళ్ళీ మీరు మళ్ళీ విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్లోకి వచ్చినందుకోసం మేము చాలా సంతోషంగా ఉన్నాం. అంటే ఆన్పాసివ్లో నుంచి విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్లోకి వచ్చినందుకోసం మేము చాలా సంతోషంగా ఉన్నాము అన్నట్టు చెప్పాడండి ఆయన. నెక్స్ట్ ప్రొఫైల్ అప్డేట్స్ అనే ఒక టాపిక్ మాట్లాడారు. ఇప్పటి నుంచి మీరు మీ పేరు, దేశం, ఫోన్ నెంబర్ లాంటి వివరాలను నేరుగా ప్రొఫైల్లోనే ఎడిట్ చేసుకోవచ్చు. ఈ అవకాశం కొద్ది రోజుల పాటు మాత్రమే ఉంటుంది. కాబట్టి వెంటనే మీ వివరాలు చెక్ చేసి అవసరమైతే అప్డేట్ చేసుకోండి. ఇక్కడ ప్రొఫైల్ అప్డేట్స్ గురించి మాట్లాడారండి. ఇది ఒక గుడ్ న్యూసే, అంటే ప్రతి ఒక్కరికి తెలిసిందే. బట్ అఫీషియల్గా వాళ్ళు ఎక్కడ కూడా అప్డేట్ అనేది ఇవ్వలేదు, ఈ రోజు ఇచ్చారు. సో ఇది కొన్ని రోజులు మాత్రమే లిమిటెడ్ ఉంటుందని కూడా చెప్తా ఉన్నారు. ఇది క్లియర్గా వినండి, ఓకేనా? ఎవరైతే ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసిన వ్యక్తులు వాళ్ళకి ఇంకా నేమ్ ఏదైనా కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి చేంజ్ చేసుకోవాలనుకుంటే ఇప్పుడు చేంజ్ చేసుకోవచ్చు. అలాగే వాళ్ళ నెంబర్ ఏదైనా చేంజ్ చేయాలన్నా చేంజ్ చేయొచ్చు. అలాగే వాళ్ళ ఇండియా కంట్రీ ఏదైనా చేంజ్ చేయాలన్నా కూడా చేంజ్ చేయొచ్చు అండి. ఓకే, సో ఇది ఒక ప్రొఫైల్ అప్డేట్స్ అనేది మీరు చేంజ్ చేసుకోండి. ఇంకొకటి కొందరు అడిగారు, సార్ మొబైల్ నెంబరు 10 నెంబర్సు సారీ ఒక 3 నెంబర్స్ వచ్చేసి 3 ఐడీస్కి ఒకటే నెంబర్ పెట్టాము, ఏం ప్రాబ్లం ఉండదని అడుగుతున్నారు. ఇక్కడ మొబైల్ నెంబర్తో ప్రాబ్లం ఉండదండి, but name important plus email ID important ఇక్కడ, ఓకేనా? దాన్ని బేస్ చేసుకుని ఒక స్టెప్ ఫార్వర్డ్ అవుతారు. మొబైల్ నెంబర్ నుంచి ఏం ఇష్యూస్ ఉండవని నా అభిప్రాయం అండి. Okay, if in case if possible ఆ 3 ఐడీస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మొబైల్ నెంబర్స్ పెట్టడానికి ట్రై చేయండి, అవైలబుల్గా ఉంటాయి. ఓకే, నెక్స్ట్ కేవైసీ గురించి మాట్లాడారు ఆయన. సో ఏం మాట్లాడారంటే, భారీగా యూజర్లు యాక్టివిటీ పెరగడంతో మన కేవైసీ భాగస్వామి తమ సిస్టంలను అప్గ్రేడ్ చేశారు. వాళ్ళు కూడా ఇంత యాక్టివిటీ ప్రభుత్వాలకు ఉండదు అని చెప్పేశారు. ఏం చెప్తా ఉన్నారంటే ఇక్కడ భాగస్వామి అంటే మన కంపెనీకి టైఅప్ అయిన లైక్ కేవైసీ సంస్థ ఏదైతే థర్డ్ పార్టీ ఉందో ఆ కంపెనీ బాగా యూజర్స్ వచ్చినందుకోసం కేవైసీ చేయడం వల్ల సిస్టమ్ అనేది తీసుకోలేకపోయింది. మేము అప్గ్రేడ్ చేశారు, అప్గ్రేడ్ చేస్తున్నాము. ఇంకొకటి ఇటువంటి యాక్టివేషన్స్ కూడా, ఇటువంటి కేవైసీ యాక్టివేషన్స్ కూడా ఏ సంస్థలు కూడా మేము చూడలేదు, ప్రభుత్వ సంస్థలు కూడా లేవన్నట్టు చెప్పారండి ఆయన. ప్రభుత్వాలకు కూడా ఉండదు, ప్రభుత్వాలకు కూడా ఉండదు అన్నట్టు చెప్పారు. ఇది నేను అగ్రి చేయనండి, మీరేమని అనుకోండి. ప్రభుత్వాలకు కూడా ఇన్ని కేవైసీలు ఒక్క రోజులో అవుతాయి అని అంటే లేవన్నట్టు మాట్లాడుతున్నారు ఇక్కడ. ఓకే, సి అండి, ఇప్పుడు కేవైసీలో మనకు దాదాపుగా ఎన్నైనాయండి? ఇప్పుడు 1,00,000 మంది జాయిన్ అయ్యారు. ప్రీవియస్గా అది నోటీస్ మనకు అందరూ తెలిసింది అది. బట్ ఆ 1 lakh members తర్వాత మళ్ళీ రిజిస్ట్రేషన్స్ అయ్యాయి కదా. రిజిస్ట్రేషన్స్ అయినప్పుడు మళ్ళీ ఇంకొక 5 లక్షల మంది జాయిన్ అయ్యి ఉంటారు అనుకోండి. అంటే ఆ 1 lakh after కేవైసీలు ఎక్కడ కూడా లేదు. 34,000, 35,000, 36,000 ఉన్నప్పుడే కేవైసీలకు అక్కడే స్ట్రక్ అయిపోయారు. అంటే 1,00,000 మంది వేసుకోండి, 1,00,000 మందికి కేవైసీ స్ట్రక్ అయిపోతే ఎలా అండి సిస్టమ్?
ఓకేనా? సో అంటే ఇంకా ఎక్కువ మందే ఉన్నారు కదా బయట సంస్థలో, ప్రభుత్వ సంస్థలో కూడా ఒక రోజుకి కొన్ని లక్షల మంది కేవైసీలు చేసిన ప్రభుత్వ సంస్థలు కూడా ఉన్నాయండి. వాస్తవానికి మనం ప్రాక్టికల్గా మాట్లాడుకున్నట్లయితే. ఓకేనా? సో ప్రభుత్వాన్ని కూడా ఊహించని విధంగా అయితే లేదు, అది నేను అగ్రి చేయను. బట్ ఇది నేను నెగిటివ్గా చెప్తున్నానని మాత్రం మీరు అనుకోకండి, నేను ఒక పాజిటివ్ వేలో మాత్రమే చెప్తున్నాను. ఓకేనా? సో what is what ఏంటి అనేది మీకు క్లియర్గా నేను తెలియచేయాలి, that is main agenda అండి. ఓకే, ఒక ప్రాక్టికల్గా మనం మాట్లాడుకున్నట్లయితే ఇది నిజం. Okay, done. ఇప్పుడు అన్ని సిస్టమ్లు ఫైనల్ అయ్యాయి మరియు గురువారం 13వ తేదీ నుంచి లైవ్ అవుతాయి. అంటే ఇప్పుడు అన్ని సిస్టమ్స్ అంటే ఆ కేవైసీ సిస్టమ్స్ అన్నీ అప్గ్రేడ్లోకి వెళ్ళిపోయాయి. అంటే వెబ్సైట్స్ అన్నీ కరెక్ట్గా వర్క్ అవుతాయి. 13వ తేదీ నుంచి ఈ కేవైసీలు ఏవైతే ఉంటాయో లైవ్ అవుతాయి అన్నారు. అంటే ఎస్టర్డే, అంటే ఈ రోజు వాళ్ళకి 13వ తేదీ వస్తుందండి, మేబీ ఈ రోజు రావచ్చు. ఇదిగో మీరు తెలుసుకోవాల్సినవి, కేవైసీ పూర్తి చేయని సభ్యులు లాగిన్ అయిన వెంటనే వెరిఫికేషన్ పేజీకి రీడైరెక్ట్ అవుతారు. అంటే కేవైసీ ఎవరైతే అవ్వలేదో వాళ్ళందరూ డైరెక్ట్గా రీడైరెక్ట్ అయిపోతారు. లాగిన్ అయిన వెంటనే కేవైసీ వెరిఫికేషన్ చేసుకున్న ఒక నోటిఫికేషన్ లాగా వస్తుందండి, అక్కడ చూపిస్తుంది. దాని మీద క్లిక్ చేసి మీరు కేవైసీ చేసుకోవచ్చు. బట్ ప్రజెంట్ అయితే ఇంకా లైవ్లో లేదు, లైవ్ వచ్చాక నేను గ్రూప్లో అప్డేట్ ఇస్తానండి. కేవైసీ పూర్తి చేయని సభ్యులు లాగిన్ అయిన వెంటనే వెరిఫికేషన్ పేజీ రీడైరెక్ట్ అవుతారు. ఇకపై ఒక డివైస్తోనే వెరిఫికేషన్ పూర్తవుతుంది, సింపుల్గా అండ్ ఫాస్ట్గా. ఒక డివైస్తోనే వెరిఫికేషన్ పూర్తవుతుంది, సింపుల్ ఫాస్ట్గా అవుతుంది, మీరేం టెన్షన్ తీసుకోకన్నట్టు చెప్పారు. ఇప్పటికే కేవైసీ పూర్తి చేసిన వారికి ఏం చేయాల్సిన అవసరం లేదు. ప్రజెంట్ ఇప్పటికీ కేవైసీ ఆల్రెడీ పూర్తయిన వ్యక్తులు ఏం చేయాల్సిన అవసరం లేదన్నట్టు చెప్పారండి. ప్రస్తుతం ఉన్న చిన్న బాటిల్ నెక్ కొన్ని రోజులు క్లియర్ అవుతుంది. ప్రస్తుతం చిన్న చిన్న బగ్స్ ఉన్నాయి కదా, అవన్నీ కొన్ని రోజుల్లో అన్ని క్లియర్ అవుతాయి అన్నట్టు చెప్పారండి. ఒక్కసారి ఫ్లో నార్మల్ అయ్యాక కొత్త రిజిస్ట్రేషన్లకు మళ్ళీ కేవైసీ తప్పనిసరి అవుతుంది. మేబీకి రిజిస్ట్రేషన్స్ అవ్వకపోవచ్చు కొన్నింటికి, కేవైసీ అయిపోయాక మళ్ళీ రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేస్తామన్నట్టు మాట్లాడారండి. ఓకే, సో ఈమెయిల్ వెరిఫికేషన్ గురించి ఒక పాయింట్ చెప్పారు. సిస్టంలో ప్రతి ఈమెయిల్స్ సరైనదిగా యాక్టివ్గా ఉన్నదని నిర్ణయించడానికి మొత్తం ఈమెయిల్స్ వెరిఫికేషన్ ఫ్లో రీబిల్డ్ చేశారు. అంటే ఈమెయిల్ వెరిఫికేషన్ కూడా చేస్తున్నారనమాట, సిస్టంలో అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవడానికి. ఓకేనా? ఇప్పుడు జరుగుతున్నవి కొత్తగా ఎంటర్ అయ్యే ప్రతి ఈమెయిల్ తప్పనిసరిగా వెరిఫై చేయబడుతుంది. అంటే ప్రీవియస్గా చేయలేదండి. అంటే బీబీ ఎప్పుడైతే రిజిస్ట్రేషన్లు చేసుకున్నామో అప్పుడు మాకు ఈ ఈమెయిల్ వెరిఫికేషన్ అనేది లేదు. కానీ ఇప్పుడు ఎవరైతే కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఈమెయిల్ వెరిఫైడ్ అన్నట్టు ఒక గ్రీన్ కలర్ సింబల్ వస్తుంది అనమాట. అది వస్తేనే లోపల తీసుకుంటుంది, అది రాకపోతే లోపల తీసుకోదు. పని చేయని డెలివరీ కానీ లేదా fake emails like example @omail.ai లాంటివి కూడా శాశ్వతంగా తొలగించబడతాయి. అంటే అలాంటి ఈమెయిల్స్ ఏం తీసుకోము, వాటిని అన్నీ తొలగించబడతాయని ఎగ్జాంపుల్గా ఒకటి ఇచ్చాడన్న ఆయన. ఇంకా వెరిఫై చేయని సభ్యులందరికీ టైం విండోని తాత్కాలికంగా పెంచాం, అందరూ సౌకర్యకంగా పూర్తి చేయడానికి. ఓకే, ఈ ప్రాసెస్ పూర్తయ్యాక ప్రతి వ్యాలిడ్ అకౌంట్ KYC plus ఈమెయిల్స్ని verification పూర్తి చేసినది అవుతుంది. ఈ ప్రాసెస్ మొత్తం అయిపోయాక ప్రతి ఒక్క అకౌంట్స్ KYC ఈమెయిల్స్ వెరిఫికేషన్ చేసినట్టు అవుతుంది అన్నట్టు చెప్పారండి. లేదా చెల్లని అకౌంట్లు సిస్టమ్ నుంచి రిమూవ్ చేయబడతాయి. చెల్లని అకౌంట్లు అంటే ఒకటే పేరు మీద ఉండి ఫస్ట్ ఒక దాని మీద KYC అయి ఉంటుందండి. ఓకేనా? మళ్ళీ ఇంకొక మల్టిపుల్ ఐడి ఉందని అదే పేరు మీద ఇంకొకటి రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. అక్కడ KYC అవ్వచ్చు అవ్వకపోవచ్చు, కానీ దాంట్లో ఒకటే ఐడి ఉంటుంది. చెల్లని అకౌంట్స్, మల్టిపుల్ అకౌంట్స్ ఏమైనా ఉన్నా, చెల్లని అకౌంట్స్ ఏమైనా ఉన్నా కూడా రిమూవ్ చేసేస్తారు వాళ్ళు. ఈ మాట కూడా క్లియర్గా చెప్పారండి. నెక్స్ట్ రిఫరల్ అండ్ తదుపరి దశలో మేము ఈ సిస్టమ్లను ఫైనల్ చేస్తున్న సమయంలో రిఫరల్ యాక్టివేషన్ త్వరలో మళ్ళీ వస్తుంది. ఇక టైమర్ కాకుండా సింపుల్గా ఆన్ ఆఫ్ సిస్టమ్గా ఉంటుంది. వాళ్ళు ఒక టైమర్ కాకుండా సింపుల్గా ఒకటి ఆన్ ఆఫ్ అనే సిస్టమ్ పెట్టారండి. ఆన్ చేస్తే రిఫరల్ కోడ్ రన్ అవుతుంది అనమాట, ఆఫ్ చేస్తే రిఫరల్ కోడ్ ఆఫ్ అయిపోతుంది. ఆ విధంగా కొత్త ఆల్గోరిథం ద్వారా నిజంగా బాధ్యతగా అండ్ సమర్థంగా తమ టీంను పెంచుతున్న లీడర్లకు ప్రత్యేక రివార్డులు వస్తాయి. ఓకే, టీంని పెంచుతున్న వ్యక్తులకు ప్రత్యేక రివార్డులు అంటున్నారు, చూద్దాం. అది అన్ని ట్రాక్లోనే ఉన్నాయి, ఎటువంటి టెక్నికల్ ఇష్యూస్ లేవు. ఇది లాంగ్ టర్మ్ గ్రోత్ కోసం జరుగుతున్న ఆప్టిమైజేషన్ మాత్రమే. ఓకే, లాంగ్ టర్మ్ గ్రోత్ కోసం జరుగుతున్న ఆప్టిమైజేషన్ మాత్రమే అని చెప్తా ఉన్నారు. అది జరిగితే చాలా సంతోషం అండి, ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా ఉండొచ్చు. సో చివరి మాట ఏం చెప్పారంటే, మరిన్ని అప్డేట్స్ కోసం ఈ సెషన్ని అండ్ మీ బ్యాక్ ఆఫీస్ని క్రమంగా చెక్ చేయండి. తదుపరి దశలో మీకు కొత్త స్టాటిస్టిక్స్ మరియు ఫ్యూచర్లు వస్తాయి. అవి చూసి మీరు నిజంగానే ఆశ్చర్యపోతారు. అంటే మెల్లమెల్లగా కొన్ని మార్పులు వస్తాయి వెబ్సైట్లో కూడా. అంటే మనం లాగిన్ క్రెడెన్షియల్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో కొన్ని ఫ్యూచర్స్ కూడా యాడ్ చేస్తాం. అవన్నీ చూసి మనం అందరం ఆశ్చర్యపోతాం అన్నట్టు చెప్పారు. మరి అక్కడ మనకు బెస్ట్గా మనం ఏదైతే ఊహిస్తున్నామో, ప్రతి ఒక్కరూ ఎన్నో సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారో అలాంటి మార్పులు ఏదైనా జరిగితే చాలా సంతోషం అండి అది. ఓకే, సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ బ్యాక్ ఆఫీస్లో వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇదే అండి. బ్యాక్ ఆఫీస్లో వచ్చిన అప్డేట్ ఇదే అండి. క్లియర్గా ప్రతి ఒక్కరికి క్లారిటీ ఉందనుకుంటున్నాను. ఒక 4 పాయింట్ల గురించి చెప్పాడు. రిఫరల్ గురించి, కేవైసీ గురించి, మొదటిగా ఈమెయిల్స్ వెరిఫికేషన్ గురించి మాట్లాడారు, తర్వాత ప్రొఫైల్ అప్డేట్స్ గురించి మాట్లాడారండి. ఇది అందరికీ ఒక క్లారిటీ ఉందని నేను అనుకుంటున్నాను. ఓకే, ఇంకా మీకు అర్థం కాకపోతే బ్యాక్ వెళ్ళి మళ్ళీ ఒకసారి క్లియర్గా వినండి, మీకు ఒక స్పష్టత వస్తుంది. క్లియర్ అండి? సో ఎస్టర్డే కూడా ఒక మనం వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో ఇంకా ఎవరైతే చూడలేదు ఇక్కడ తమ్మెల్ ఇస్తాను, ఆ వీడియోని చూడండి. ప్రతి ఒక్కరు కూడా ఒక స్టెప్ అనేది ఫార్వర్డ్ అవ్వండి. ఓకే, సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ప్రతి ఒక్కరికి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. అలాగే కింద కనిపిస్తున్న లైక్ సింబల్ని క్లిక్ చేయండి. అలాగే ఈ వీడియోని చూస్తూ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Signing off, SK Telugu information channel. Thank you. Jai Hind.